హాయ్ అండి, మీకు ఎప్పటి నుంచో చూపించాలనుకునే మా బుజ్జక్క గార్డెన్ చూడండి. ముందుగా కృష్ణుడి చుట్టూ స్నేక్ ప్లాంట్, మన ఇండోర్ ప్లాంట్, సక్లెంట్స్ అవన్నీ పెట్టింది. తర్వాత హ్యాంగింగ్ పాట్స్, వాటర్ క్యాన్స్ పైన వాటి మూతల్ని డెకరేట్ చేసి పెట్టుకున్నారు. ఇలా కుంకుమ ఇన్ని పాట్లు. తర్వాత వచ్చేసి డ్రాగన్ కూడా నిన్నే కోసేసారట, కొన్ని ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఎండ వల్ల కొంచెం అటు ఇటు అవుతున్నాయండి మొక్కలన్నీ ఈ మధ్యన. అందరికీ మెయిన్ ప్రాబ్లం అదే. స్నేక్ ప్లాంట్ అయితే చూడండి ఎంత హైట్ ఉందో, ఆ పైన ఎక్కడో కాస్తున్నాయి ఫ్లవర్స్. తర్వాత మన గులాబీలు, ఇది వచ్చేసి మల్బరీ షార్ట్ వెరైటీ అండి. చెట్టు అంతా ఫ్రూట్స్ ఉన్నాయి. ఇది మన గార్డెన్ చుట్టూ కూడా తన కలరింగ్ వేసుకుంది, ఓల్డ్ స్టైల్లో పెయింటింగ్. అలాగే కరివేపాకు మొక్క చూసారు కదా, ఈ డ్రాగన్ ఎంత పెద్ద డ్రాగను, నందివర్ధనం. ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్కి సిమెంట్ బ్రిక్ కట్టించి దాని మీద ఒక పలక వేయించారు. దీనివల్ల ఏంటంటే కొన్ని కుండీలు సెట్ అవుతాయి. అంటే టెర్రస్ని తను ఎంత స్క్వేర్ ఫీట్ అయితే తీసుకుందో అంతటికి కూడా తన గార్డెన్కి సరిపడా సిమెంట్ వాటితో పలకలు వేయించడం జరిగింది. ఇది చాలా ఎఫర్టబుల్ అనిపించింది మనకి, చాలా ఈజీ కూడా. ప్లేస్ ఉండి ఇంకా మళ్ళీ మనం చేంజ్ చేయమనుకుంటే ఇదే బెస్ట్ అండి. ఇటు పక్క చుట్టూ కూడా అలా వేయించుకున్నారు. తర్వాత స్టెప్ బై స్టెప్ స్టాండ్స్ కూడా, ఒక లేయరు కొన్ని రకాల పూలు, ఒక లేయరు కొన్ని రకాల, తర్వాత కూరగాయలు అలా సెట్ చేసింది. చూసారు కదా, వడ్లమూడి నారింజ నా కోసం తీసి కోసిస్తున్నారు. ఈ పక్కకి ఇదంతా చుట్టూ అనమాట ఒక స్క్వేర్, ఆ స్క్వేర్ అంతా కవర్ చేస్తున్నాను మీకు ఇప్పుడు. వచ్చేసి మందారాలు ఇంకా కొన్ని పూజకి వెళ్ళిపోయాయి, నేను ఈవినింగ్ టైం వచ్చాను. జామకాయలు అంతా పిందులతో ఉన్నాయండి, చూస్తున్నారు కదా. తయారైపోగానే చిలకల మటుకు పట్టుకెళ్తాయట. కొన్ని డెకరేషన్ ప్లాంట్స్, వీటిని కూడా ఇలా స్టెప్స్ మీద అరేంజ్ చేసింది. అలాగే బర్త్డే కోసం ఎవరికైనా పిల్లలకు కూడా రెడీ చేసి పెడుతుందంటే చిన్న చిన్న పాట్స్లో ఇండోర్ ప్లాంట్స్ అన్నీ, నూరు వరహాల మొక్కలు, ఎడీనియమ్స్ ఈ స్టెప్ మీద ఈ 2, ఈ థర్డ్, 4 స్టెప్స్ దాకా ఉన్నాయి కదా. ఈ పైన మళ్ళీ కూరగాయలు, కొన్ని మొక్కలు, మామిడి మొక్క, తర్వాత ఈ ఫ్లవర్ ప్లాంట్స్, కనకాంబరం, గులాబీలు, క్రీపర్ గులాబీ, తర్వాత మన ఆల్మండ ఎల్లో. మంచి కలర్స్ చూడండి, 2 కలర్స్ కూడా చాలా మంచివి, చాలా హెల్తీగా కూడా ఉన్నాయి ప్లాంట్స్. సుడెక్స్ అయితే బాగా ప్రిపేర్ అయిందండి, ఎంత బాగా ఉందంటే చాలా బాగుంది. ఇది ఫ్రిడ్జ్ అండి, వేస్ట్ ఫ్రిడ్జ్లో కూడా మొక్కలు వేసారు. దాని కింద తొట్టెలో కూడా వేసింది. అలాగే మిర్చీలు అయితే సీడ్స్ బాగుందని చెప్పి, ఇది బాగా టేస్ట్ బాగుందని చెప్పి సీడ్స్ కట్టి పెట్టారు. ఇది కూడా ఇలా మెట్లు కూడా కొన్ని పాట్స్ తగిలించేసింది, మెట్లు వెనకాల కూడా డెకరేషన్ చేసింది. అంటే ఇది పైన ఇంకో టెర్రస్ ఎక్కడానికి. ఇవి కొన్ని ఇండోర్ ప్లాంట్స్, పెయింట్ బకెట్లు, వాటర్ క్యాన్స్, రీయూజ్ చేసిన ఓల్డ్ ప్లాస్టిక్, కొన్ని నామినల్గా ఏవో కొన్ని పాట్స్ ఉన్నాయి. ఇది ఒక మంచి లక్షణం అండి, మనం ఇంట్లో పాడేసేవి కూడా మనం మొక్కలకు ఉపయోగించుకోవచ్చు కదా. ఇలాగ ఈ చుట్టూ కట్టిన సిమెంట్ పలకల మీద అరేంజ్ చేసింది. ఇవన్నీ తన గిఫ్ట్ ఇవ్వడం కోసం తయారు చేసిన సక్లెంట్ ప్లాంట్స్, రకరకాల ప్లాంట్లు. తర్వాత వచ్చేసి ఇది మన వాటర్ క్యాన్స్ పైన పైపులు కూడా, పైన మూత ఉంటుంది కదా, మనం అది వేస్ట్ చేయకుండా దాన్ని కూడా హ్యాంగింగ్ పాట్స్ కింద తయారు చేసి హ్యాంగ్ చేశారు. ఇది ఒక రౌండ్ పిల్లర్ కింద, అంటే ఆ పిల్లర్ మీద దాన్ని రౌండ్గా సెట్ చేసి ఒక చెక్కని దాని మీద పెట్టుకున్నారు. అలాగే మధ్య సెంటర్లో కూడా రౌండ్ పిల్లర్ వేయించి దాని మీద కూడా రౌండ్ చెక్క వేసుకున్నారు, ఏదైనా మిక్సింగ్లు అవి కలుపుకోవడానికి. తర్వాత ఈల్డ్ వచ్చిన ఈల్డ్ కట్ చేసి ఇక్కడ పెట్టుకోవడానికి, ఇలా ఇంకా రకరకాల మన గార్డెన్ పనులు కటింగ్స్ వాటికి కూడా యూజ్ అవుతుందండి. అలాగే మధ్యలో కూడా సెట్ చేశారు, చూశారు కదా. ఇది టోటల్గా బుజ్జక్క గార్డెన్. ఈ పక్కన కంపోస్ట్ బిన్లు, ఓడబ్ల్యూడిసీలు ఇవన్నీ కూడా ఆ లోపల వచ్చే గేట్లకి హ్యాంగింగ్ పాట్స్ అరేంజ్ చేశారు. పైన షేడ్ నెట్ వేసుకోవడానికి, పాదులు పాకించుకోవడానికి కూడా ఐరన్ ఫ్రేమ్ తయారు చేయించి పెట్టుకున్నారు. ఈ ఉన్న ఎంతైతే విడుతుందో చూస్తున్నారు కదా. ఇది ఫైనల్గా బుజ్జక్క గార్డెన్. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఒక ఐడియా ఉంటుందండి ఈ సిమెంట్తో ఎలా కట్టించుకోవాలన్న దానికి. Thank you.